vaikuntha ekadashi ప్రతి భక్తుడికి పవిత్రమైన రోజు. ఈ రోజు స్వామివారి దర్శనం వల్ల మోక్షం లభిస్తుందని మనం నమ్ముతాము. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి దర్శనం టికెట్లు పొందడానికి వచ్చిన భక్తులు తోపులాటలో ప్రాణాలు కోల్పోవడం చాలా విషాదకరం. ఇది మనందరినీ ఆలోచింపచేసే ఘటన. మేము ఆలయానికి వెళ్ళొద్దని చెప్పడం కాదు. గుడికి వెళ్ళండి, ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి, దేవుని ఆశీర్వాదాలను స్వీకరించండి. కానీ ఒకే రోజు ఒకే సమయానికి తప్పకుండా వెళ్ళాలి అనే నియమాలు పెట్టుకోకండి. భక్తులుగా తగు జాగ్రత్తలు పాటిస్తూ భగవంతుడి అనుగ్రహాన్ని పొందండి. మన భారతీయ సాంప్రదాయంలో భక్తి అనేది పవిత్రమైన మార్గం. ఇది మన హృదయంతో భగవంతుణ్ణి చేరుకునే పథం. ఇది ఆలయాలకే పరిమితం కాదు. మన ఇంట్లోనూ మన పనుల్లోనూ భగవంతుణ్ణి సేవించవచ్చు. మన పనులు కూడా పూజలాగా మారుతాయి. సత్యం, ధర్మం, ప్రేమతో జీవించడం నిజమైన భక్తి. భక్తి అనేది మనకు మార్గదర్శనం చేస్తుంది. అయితే భగవంతుణ్ణి చేరుకునే మార్గంలో తొందర పడవద్దు. వైకుంఠ ద్వారం ద్వారా వెళ్లడం పవిత్రమైన అనుభవమే అయినా మన ప్రాణాలకు ప్రమాదం కలిగించే పరిస్థితులను తప్పించుకోవాలి. తిరుపతిలో జరిగిన ఈ దుర్ఘటన మనందరికీ ఒక గుణపాఠం. భక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఆలయ అధికారులు కూడా మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. భగవంతుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటారు, మన హృదయంలో. ఓం నమో వెంకటేశాయ.